శ్రీమద్భాగవతంలోని 270వ పద్యం. సిరి చాంచల్యము తోడిదయ్యు తనకు జీవేశ్వరుండంచు నీయే పురుష శ్రేష్ఠు వరించినట్టి పరమున్ బుద్ధిన్ విలోకంబులన్ గరయుగంబుల గౌగిలించిరి సతుల్ కళ్యాణ బాష్పంబులాభరణ శ్రేణులుగా ప్రతిక్షణ నవ ప్రాప్తానురాగంబు. శ్రీదేవి చంచల స్వభావం కలదే కూడా తన జీవితేశ్వరుడని ఏ పరమ పురుషుణ్ణి వరించి ఒక్క క్షణం కూడా వదిలిపెట్టకుండా ఉందో అటువంటి పరమాత్ముణ్ణి ముందు మనస్సులో, తర్వాత చూపులతో, అటు పిమ్మట చేతులతో, ఆనందాతిశయాలతో కన్నుల వెంట ద్రవించే కళ్యాణ బాష్పాలు ఆణిముత్యాల సరాలుగా జాలువారగా క్షణక్షణము కొత్తదనంతో కూడిన అనురాగంతో గట్టిగా కౌగిలించుకున్నారు. శ్రీమద్భాగవతంలోని 271వ పద్యం. పంచబాణుని నేడు చేసిన భర్గునిన్ ధనవిల్లు వర్చించి మూర్ఛిల చేయజాలు విశేషహాస విలోకనోదంచిదా కృతులయ్యు గాంతలు దంభచేష్టల మాధవున్ సంచలింపగజేయ నేమియు జాలరైరి బుధోత్తమా. సుధీమణివైన సౌనిక, పంచబాణుణ్ణి కంటి మంటలతో భస్మం చేసిన పినాకపాణి అయిన పరమశివుణ్ణి సైతం విల్లు విడిచి మూర్ఛిల్ల చేసే చిరునవ్వులు, వాల్చూపులు, మనోహర దేహాలు కలవారే కూడా ఆ కాంతలు తమ శృంగార చేష్టలతో మాధవుని మనస్సును చలింపచేయలేకపోయినారు. శ్రీమద్భాగవతంలోని 272వ పద్యం. ఇది వచన భాగంగా ఉంది. ఈ విధంగా సర్వసంగ పరిత్యాగి అయిన కంసారి సంసారిలాగా విహరించడం చూసి మూర్ఖులైన లోకులు సామాన్య మానవునిగా భావిస్తారు. ఆత్మాశ్రయమైన బుద్ధి ఆత్మగతమైన గుణాలతో కలవని విధంగా పరమేశ్వరుడు ప్రకృతితో కలిసి ఉండి కూడా ఆ ప్రకృతి గుణాలైన సుఖదుఖాలను పొందకుండా ఉంటాడు. వెదురు గడలకు పరస్పరం సంఘర్షణ కలిగింది, అగ్ని పుట్టింది. అరణ్యాలను దహింపజేసే మహాప్రభంజనం మాదిరిగా వాసుదేవుడు అనేక అక్షౌణి సైన్యాలతో భూమికి బరువు చేటైన ప్రవృద్ధ తేజులైన రాజులకు అన్యోన్య కలహాలు కల్పించి తాను మాత్రం ఆయుధం పట్టకుండా దుష్ట సంహారం చేయించి పరమశాంతుడై ఇప్పుడు అంతఃపురాలలో కాంతాజన మధ్యంలో సామాన్య మానవుని వలె సంచరిస్తున్నాడు. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.